Hi my dear new subscribers, welcome back to our channel Srigiri arts. ఈ వీడియోలో మాత్రం సింపుల్గా mehndi డిజైన్ అనేది ఎలా వేయాలైతే మీకు అయితే చూపిస్తున్నాను. ఇది back hand mehndi design అయితే మీకు చూపిస్తున్నాను. నేను already different types of flowers design అయితే మీకు చూపించాను. అందులో భాగంగానే ఈ ఫ్లవర్స్ డిజైన్ అయితే గీసి అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ ఫ్లవర్స్ అనేవి ఎలా గీయాలి అనేది మాత్రం ఒక ప్రీవియస్ ఒక వీడియో అయితే ఉంది. Humps and spiral humps flower అనేది ఎట్లా గీయాలనేది అయితే ఒక వీడియో అయితే చేశాను. ఆ వీడియో మీకు చూస్తే డీటెయిల్గా అయితే అర్థమైతే ఉంటుంది. నేను చెప్పిన క్లాస్ ఏమిటంటే హంప్స్ అండ్ లీవ్స్ అనే డిజైన్ అయితే ఆ క్లాస్లో అయితే చెప్పాను. ఒకసారి బిఫోర్ వీడియోస్ అయితే మీకు చూస్తే అర్థమవుద్ది. ఇలా ఫ్లవర్స్ని మనం ఇలా లైన్స్ గీసుకొని గీయటం వల్ల ఒక ఫ్లవర్స్ పెటల్స్ అనేవి మొత్తం ఒకే సైజులో చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. మీకు వీడియోలో చూస్తే డీటెయిల్గా అర్థమయ్యే ఉంటుంది. నేను మాత్రం కొంచెం సింపుల్గా ఉండేలాగా మీకు అర్థం అవడం కోసం ఒక చిన్న డిజైన్ అయితే గీసి అయితే మీకు చూపిస్తున్నాను. ఒకవేళ నేను అంటే లైన్స్ గీసుకోకుండా అయితే ఇట్లా నార్మల్ గీస్తే మాత్రం ఈ విధంగా అయితే వచ్చింది. ఎలాగైనా వచ్చిన వాళ్ళకి మాత్రం పర్ఫెక్ట్గానే వచ్చింది. కాకపోతే మీకు అంటే ఫస్ట్ టైం ట్రిక్స్తో గీసేలా చూపించాను. నార్మల్గా అయితే నేను ఈ విధంగా అయితే గీస్తాను. ఇప్పుడు జిగ్జాగ్ లైన్స్ అయితే గీసాను. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ లైన్స్ కూడా క్లాస్ అయితే mehndi క్లాస్ 2లో అయితే చెప్పాను. ఒకసారి ఆ వీడియో కూడా చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ విధంగా అయితే గీసుకోవాలి. వాటి మధ్యలో డాటెడ్స్ పెట్టుకుంటే మాత్రం మంచి లుక్ అయితే వస్తుంది. జస్ట్ మీకు అర్థం అవడం కోసమే నేనైతే నార్మల్గా అయితే ఒక డిజైన్ అయితే గీసి అయితే మీకు చూపించాను. అంటే వీటిలోనే డిఫరెంట్ వేవ్స్లో అయితే మనం గీసుకోవచ్చు. ఏ డిజైన్ అయినా మనకు నచ్చినట్టుగా గీసుకుంటే మాత్రం బాగుంటుంది. నేనేదో నార్మల్గా అలా క్రియేట్ చేసి అయితే గీసాను. ఎందుకంటే మనం చేసే ప్రతి ఒక్క క్లాస్ అనేది దాని యొక్క రిజల్ట్ ఎలా ఉంటుంది, దాన్ని పేపర్ మీద గీస్తే ఎలా ఉంటుంది, హ్యాండ్ మీద గీస్తే ఎలా ఉంటుంది అనేది మీకు కొంచెం అర్థం అవడం కోసమే నేను మాత్రం ప్రతి ఒక్క క్లాస్ని అయితే హ్యాండ్ మీద అయితే పెట్టయితే మీకు చూపిస్తున్నాను. ఇంతకుముందు క్లాస్లోనైతే ఒక బ్రైడల్ mehndi అయితే చూపించాను. అందులో లోగోస్ గురించి కొన్ని లోగోస్ యూస్ చేసి అయితే గీసి చూపించేసాను. ఆ విధంగా అయితే గీసి అయితే చూపిస్తున్నాను. ఏ క్లాస్కి ప్రతి ఒక్క క్లాస్కి మాత్రం నేనైతే రిజల్ట్ అంటే హ్యాండ్ మీద పెడితే ఎలా ఉంటుంది అనేది మాత్రం మీకైతే కంపల్సరీగా అయితే చూపిస్తూనే ఉన్నాను. రెగ్యులర్గా మన క్లాసెస్ని ఫాలో అయ్యే వాళ్ళకైతే కంపల్సరీగా అయితే అర్థమవుతుంది. ఇప్పుడు లైన్స్ జిగ్జాగ్ లైన్స్, ఇప్పుడు గీసే లైన్స్ జిగ్జాగ్ లైన్స్ కూడా నేను ఆల్రెడీ డిస్కస్ అయితే చేశాను. నేను మ్యాక్సిమం ఎక్కువ జిగ్జాగ్ లైన్సే గీస్తాను. ఎందుకంటే జిగ్జాగ్ లైన్స్ అనేవి ఇప్పుడు మనకు పెట్టినప్పుడు మన అంత నీట్గా పర్ఫెక్ట్గా అనిపించకపోవచ్చు, కానీ mehndi ఆఫ్టర్ మాత్రం మంచి లుక్ ఉంటుంది, మంచిగా డిజైనింగ్ అనేది కనిపిస్తుంది. మీరు ఆఫ్టర్ డిజైనింగ్ చూస్తే మాత్రం మీకు ఈజీగా అర్థమవుద్ది. ఈ విధంగా డిజైన్ అనేది మనకు నచ్చినట్లుగా మనకు కన్వీనియంట్గా ఉండేలాగా గీసుకోవడమే. మీరు కూడా మన ఛానల్ జరిగే ప్రతి ఒక్క క్లాస్కి మాత్రం మీరు ఒక్కొక్క క్లాస్కి ఒక పేపర్ మీద మీకు నచ్చిన డిజైన్ అయితే క్రియేట్ చేసుకుని అయితే గీసుకోండి. మీకు ఈజీగా అయితే అర్థమవుతుంది. అదేవిధంగా మీకు mehndi గీయడం అయితే ఈజీగా వస్తుంది. ఇప్పుడు గీసి చూశారు కదా, నేను గీస్తున్న ఈ లైన్స్లో మాత్రం హ్యాండ్కి ఆనకుండా నేను కోన్ అది గీసాను కాబట్టి లైన్స్ అనేవి పర్ఫెక్ట్గా అయితే వచ్చాయి. ఒకవేళ mehndi అదే కోన్ అనేది కింద హ్యాండ్కి కానీ ఆనితే మాత్రం లైన్స్ అనేవి అంత స్ట్రైట్గా అయితే రావు. ఒకసారి వీడియోలో చూస్తే మీకు డీటెయిల్గా అర్థమయ్యే ఉంటుంది. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మన ఛానల్లో రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళు మాత్రం mehndi classes వీడియోస్ అన్నీ వాచ్ చేయండి. Thank you for watching.